Yanam శివారు కనకాలపేట గాయత్రి కాలనీలో కొలువై ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా వారి 11వ నవరాత్రి మహోత్సవాలకు సంబంధించి పందిరిరాట ముహూర్తం పూజలను నిర్వహించారు. Yanam శివారు కనకాలపేట గాయత్రి కాలనీలో కొలువై ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా వారి 11వ నవరాత్రి మహోత్సవాలకు సంబంధించి పందిరిరాట ముహూర్తం పూజలను నిర్వహించారు. అక్టోబర్ 12వ తేదీ నుండి 21వ తేదీ వరకు బాబావారి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరగనున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆలయం వద్ద పందిరిరాట ముహూర్తం పూజలు నిర్వహించి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
జగన్నాథ రమేష్ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష తీసుకోండి. శిరస్సు మీద వేసుకోండి. విఘ్నేశ్వర దగ్గర పుష్పం తీసుకోండి. కళ్ళకట్టుకుని చెవిలో పెట్టుకోండి. విఘ్నేశ్వర విద్వాంత వందిత విఘ్నేశ్వర నామ శ్వేత భోజ సార్ మట్టి కప్పండి, టైం అయిపోయింది, మట్టి కప్పండి.
ఆ.
ఆకులు పెట్టి నమస్కారాలు సమర్పయామి. దేవతా.